ಸಿಎಸ್ಟಿ ಲೈಕ್ಯದ ಸಿ ಎಸ್ ಸಿಎಸ್ ஜ பூலே ஜெய் பூலே ஜெய் பூலே ஜெய பூலே ஜெய பூலே ஜெய பூலே அம்பேத்கர் यावर और सांसों लगते हैं चार प्रॉब्लम्स हैं सर यावर और सांसों लगते हैं बाकी प्रॉब्लम्स हैं सर मेरे पास एक लड़का है मेरा प्रोडक्ट लाइट नॉन सोइस्टर इस टाइम पर उसके पर्सनल गवर्नमेंट को जान सकता है सर फिर भी ये लोग सारे टेंस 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 తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతము మనం చేపట్టినటువంటి మేమెంతు మాకంత అన్నింటిలో అంటే విద్య ఉద్యోగము అలాగే రాజకీయంగా అందరికీ జనాభా ప్రాతిపదికన వాటా ప్రకారం హక్కులు కావాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అందులో భాగంగానే మరి బీసీ ఎస్సీ ఎస్సీ జేఏసీ నేతృత్వంలో నిన్న మండల రెవెన్యూ కార్యాలయంలో మరి వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది ఈరోజు జిల్లా కలెక్టరేట్లో మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇది ప్రారంభం మాత్రమే దీని తర్వాత అంచెల వారిగా మరి రాష్ట్ర నాయకత్వం సూచన పిలుపు మేరకు ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహిస్తాము పాలకులు ఎవరైతే ఉన్నారో ఎంపీలు మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఏ పార్టీలో మీరున్నా కానీ మరి ఇది న్యాయమైన కోరిక కనుక మీరందరూ కూడా స్పందించి పార్లమెంట్లో శీతాకాల సమావేశంలో బిల్లు పెట్టించడానికి మీరందరూ ప్రయత్నం చేస్తే మిమ్మల్ని కడుపులో పెట్టుకొని మీ మీ యొక్క సీట్లను పదనంగా మీకే అప్పచెప్తామని తెలియజేస్తాను అదే కనుక మర్చిపోతే మీరందరూ విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం మాత్రం తప్పది అది ఏ పార్టీ అయినా కావచ్చు ఇవాళ మరి మోడీ పేరు మీద గొప్పగా అభ్యర్థులు ఎవరో కూడా చూడకుండా మరి నాయకత్వాన్ని బలపరిచిన ఈ బీసీ ప్రజలే చీకొట్టే రోజులు మరి రావద్దని మేము కోరుకుంటున్నాము అది రావద్దనుకుంటే గౌరవ మరి ఎంపీ గారు తప్పకుండా మోడీ గారితో మెప్పించి మాకు తెలుసు మీ చాతుర్యము మీ ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా హైకమాండ్లో కాబట్టి మీరు చొరవ తీసుకోండి మిమ్మల్ని కడపలో పెట్టుకోవడానికి మేము సిద్ధంగా ఎల్లవెళ్ళు ఉంటున్నాము మీరు చేసే ఈ కార్యక్రమంలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరికీ కూడా సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుంది ఇక్కడ ఒక వర్గం కోరిక అడగట్లేదు మేము జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ అడుగుతున్నాం కాబట్టి అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి సమానమైన స్వేచ్ఛ స్వాతంత్రము హక్కులు రాజ్యాధికారం దొరుకుతాయనే ఉద్దేశమేనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కనుక తప్పక మీరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము బీసీ